హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే కనుక కొన్ని కొత్త నియమాలు అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి తెలుసుకుందాం. సెప్టెంబర్ నెల పెన్షన్ పై అయితే కనుక ఇవి అమలు కానున్నాయి. ఇక వివరాలు తెలుసుకునేందుకు వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ పెన్షన్కి సంబంధించి కొన్ని కొత్త నియమాలు అయితే ఏర్పాటు చేశారు. అసలు ఏం జరిగింది చూస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్లో భారీ మార్పులు అయితే తీసుకొచ్చింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద జనవరి 2025 నుంచి రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఈ ప్రక్రియలో అనర్హులను తొలగించి అర్హులకు మాత్రమే పెన్షన్ అందజేయాలని లక్ష్యంగా ప్రభుత్వం కసరత్తులు చేపట్టింది. ముఖ్యంగా ఆగస్టు 25తో ఈ ప్రక్రియ పూర్తి కానుంది. ఇది దివ్యాంగుల జీవితాలను ప్రభావితం చేసే కీలక మార్పుగా చెప్పవచ్చు. ఈ ప్రక్రియ సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక తెలుసుకుందాము. కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత సీఎం నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పెన్షన్ మొత్తం పెంచడం జరిగింది. దివ్యాంగులకు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి 6,000 నుంచి 15,000 వరకు పెన్షన్ పెంచారు. ఇక ఇచ్చే పెన్షన్ వికలాంగుల శాతాన్ని బట్టి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక 40% కంటే తక్కువ పర్సంటేజ్, 40% కంటే తక్కువ ఉన్న వికలాంగులకు దివ్యాంగుల పెన్షన్ అయితే ఇవ్వడం జరగదని చెప్తున్నారు. 60 ఏళ్లు పైబడిన వారైతే వారికి వృద్ధాప్య పెన్షన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. 60 ఏళ్లలోపు వారైతే వారికి వికలాంగ శాతం 40% కన్నా తక్కువ ఉంటే పెన్షన్ రద్దు చేయడం కూడా జరుగుతుంది. 40% నుంచి 85% వరకు ఉన్నట్లయితే కనుక వారికి 6,000 రూపాయలు అయితే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక డిజేబుల్ పెన్షన్ కింద ఈ మొత్తాన్ని ప్రభుత్వం అయితే అందజేయడం జరుగుతుంది. 80% పై వైకల్యం, 80% పైన వైకల్యం ఉన్న దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి వికలాంగ శాతం 80% కంటే 85% కంటే ఎక్కువ ఉంటే వారికి మెడికల్ పెన్షన్ కిందే 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ మార్పులు సెప్టెంబర్ 2025 నుంచి అమల్లోకి రానున్నాయి. ఇక గతంలో ఫ్రాడ్ సర్టిఫికెట్స్తో అనర్హుల పెన్షన్ తీసుకున్నారు. ఎలా ఫిర్యాదులు రావడంతో రీవెరిఫికేషన్ ప్రక్రియ మొదలుపెట్టారు. అందులో భాగంగానే మార్పులు చేయడం జరిగింది. ఇక జనవరి 2025 నుంచి కూడా రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఈ రీవెరిఫికేషన్లో డిజేబుల్ మెడికల్ పెన్షన్ బెనిఫిషరీలకు నోటీసులు ఇచ్చారు. వారందరూ విలేజ్ లేదా వార్డు సెక్రటరియట్లో స్టాఫ్ ద్వారా మరొకసారి వెరిఫై చేయమని చెప్పారు. బెడ్ రిడెన్ వారికి హోమ్ వెరిఫికేషన్ జరుగుతుంది. అంటే మంచం మీద ఉండి లెగలేని వారందరికీ కూడా హోమ్ విజిట్ ఇంటికి వచ్చి చెక్ చేసి వారికి ఓకే చేస్తారు. ఇక డాక్టర్ అప్రూవల్ సర్టిఫికేట్ను బట్టి, డాక్టర్ అప్రూవల్ బట్టి కొత్త సర్టిఫికేట్ అయితే జనరేట్ చేస్తారు. సుమారు 5 లక్షల మంది వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. 4 లక్షల మందికి పైగా రెస్పాండ్ అయ్యారు. మిగిలిన వారికి ఫైనల్ ఛాన్స్ అయితే ఇవ్వనున్నారు. చనిపోయిన వారు, మిస్సింగ్ లేదా విదేశాలకు వెళ్ళిన వారు సుమారు 3 లక్షల మందిని వారిని కూడా తొలగించనున్నారు. ఇక సస్పెండ్ అయినా లేదా పెన్షన్ చేంజ్ అయిన పెన్షన్లకు నోటీసులు సెక్రటరియట్ నుంచి లాగిన్ నుంచి డౌన్లోడ్ చేసి బెనిఫిషరీలకు అయితే సర్వే చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ ఆగస్టు 25న పూర్తి కావాలి, 25 లోపు కల్లా. ఇప్పటికే సస్పెండ్ అయ్యి డీటెయిల్స్ లాగిన్లో కనిపిస్తున్నాయి. అప్పీల్ ప్రాసెస్ ఎవరైనా అంటే అలా సస్పెండ్ అయిన వారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక లేదా రిజెక్ట్ అయినట్టు నోటీస్ వచ్చిన 30 రోజుల్లోపు మీరైతే అప్పీల్ చేసుకోవచ్చు. అంటే మీకు అర్హత ఉన్నా కూడా పెన్షన్ తొలగించారని చెప్పేసి 30 రోజుల్లోపు మీరైతే అప్పీల్ చేసుకోవచ్చు. ఎంపీడీఓకు, ఎంసీఏకు అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. అందుకు సంబంధించిన Aadhaar card xerox, pension cancellation లేదా మార్పు చేసిన ఆ నోటీసు, పాత లేదా కొత్త నోటీసు, అలాగే మీకు రీసెంట్గా ఇచ్చిన సదరన్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే పెన్షన్ మళ్ళీ రిస్టోర్ అవుతుంది. ఇక చివరిగా ఈ కొత్త నియమాలతో ఏపీ ప్రభుత్వం పారదర్శకతతో అయితే పెంపొందించనుందని చెప్తున్నారు. ప్రస్తుతం 62,81,768 మంది పెన్షన్ తీసుకుంటున్నారు. కానీ అనర్హుల తొలగింపుతో కొత్త వారికి అవకాశం వస్తుంది. కాబట్టి దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తమ యొక్క సర్టిఫికెట్లన్నీ రెడీగా ఉంచుకోండి. ఆగస్ట్ 25 డెడ్ లైన్ అయితే మిస్ అవ్వకండి. మీకు ఏమన్నా డౌట్స్ ఏమైనా ఉంటే మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయంలో సంప్రదిస్తే వారు కూడా డీటెయిల్స్ అయితే చెప్తారు.